Welcome to Neti Charitra News channel.
మా ప్రజలపై ఉండాలా. దయచేసి కిరణ్ వాళ్ళ ఫ్యామిలీ దంపతులు, thank you అన్న, thank you. ఇట్లాంటి కష్టకాలాల్లో మా పేద ప్రజలను ఆదుకోవాలని కోరుకుంటున్నామన్నా. ఎందుకంటే నాడు మీ దయ ఉంటే, వాళ్ళకి అనారోగ్యం ఉంటే ఈ ఎల్ఓసీల ద్వారా కాపాడినందుకు మా కాలనీ తరపున.
కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం.
ఇదంతా తీద్దాం ఆగు ఇక. అది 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 ఈ పెట్టిది.
మళ్ళీ బాగా దూరం పోతాం, ఎక్కడ ఆగుతాడు మళ్ళీ.
హలో.
నిండా ఎక్కిన రావ
ఉం?
ఏమున్నాయి మీ ఆడకట్టుల మున్సిపల్ ఆఫీసు పోయి కొంత నిరసన కూడా ప్రకటించడం, మీ దగ్గరికి వచ్చి ఆ సమస్యలు తెలుసుకుందాం. అదే రకంగా అదే రకంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే అన్ని రకాలుగా ఈ దేశంలో ఏ రకంగా చేస్తుంది అన్ని కూడా ప్రజలకి తెలిపించే విధంగా, అట్లానే పదహారు నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏ రకంగా గల్లీలల్లా గ్రామాలల్లా చెప్పమ్మా, పదహారు నెలల నుంచి మన ప్రభుత్వం వచ్చినాక కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు ఉచితం కానీ, బస్సు సౌకర్యం ఉచితం కానీ, అట్లనే ఐదు వందల రూపాయలకే సిలిండరు, ఇందిరమ్మ ఇండ్లు కూడా రానున్న రోజుల్లో వాడు వాడికి ఒక ముప్పై నుంచి నలభై ఇండ్లు కూడా ఇచ్చే విధంగా, అట్లనే రాజీవ్ యువ వికాసం ద్వారా మన యువకులకి రెండు నుంచి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా, అట్లనే మనం వచ్చిన ఈ పదహారు నెలల్లో సుమారు అరవై వేల ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చినాం. రానున్న రోజుల్లో ఇంకొక నలభై వేల ఉద్యోగాలకు కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కార్యాచరణ చేసిండ్రు. అన్ని రకాలుగా మీరు రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి మన వచ్చే మున్సిపల్ ఎలక్షన్ లో ఎవరు నిలబడ్డా గాని గట్టిగా భారీ మెజార్టీతోని మీరందరూ గెలిపించుకునే విధంగా, అట్లనే మొత్తం కూడా వార్డు సుమారుగా ఎక్కువ శాతం తిరగడం జరిగింది. సమస్యలు అనేది చాలా ఉన్నాయి. ఈ కెనాల్ పొంట మొత్తం గలీజ్ వాసన వస్తున్నది, రోడ్లు లేవు, మా తల్లులు చాలా బాధల్లో ఉన్నారు. ఇవన్నీ కూడా చూసి రావడం జరిగింది. నాకు తెలిసి గత పది సంవత్సరాల నుంచి నేనే మూడు సార్లు వచ్చిన మీ గల్లీలకి, ఏ నాయకుడు కూడా రాలే. కానీ ఏదున్నా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా బీదవారి కోసమే ఆలోచించే ప్రభుత్వం. గతంలో పది సంవత్సరాల కన్నా ముందు కాంగ్రెస్ ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇందిరమ్మ ప్లాట్లు కానీ వచ్చినాయి. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినాకనే ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. ఇంకా ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ అన్ని తీర్చే విధంగా సుమారుగా మీ యొక్క వాడికి ఒక అరవై డెబ్బై లక్షల వరకు రోడ్లు, డ్రైనేజ్ల కోసం మనం అందరం కూడా బడ్జెట్ పెట్టిస్తానని చెప్పి తెలియజేస్తూ, అట్లనే మన శ్మశాన వాటికకు కూడా సుమారు ఇరవై లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది. అది కూడా టెండర్ ప్రాసెస్ నడుస్తుంది. తొందరలోనే ఈ నెలలనే నాకు తెలిసి దాన్ని పని కూడా మొదలు పెడతారు. ఏదున్నా సరే మీరు అండగా గట్టిగా ఉండుర్రి. అట్లనే సన్న బియ్యం గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ పాండు ఉండే ఒకడు కర్రోడు, ఆ పాండుగాడు ఓ చెప్పే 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 కానీ చేసిందేం లేదు. ఇక ఇప్పుడు ఒక ఈ పదహారు నెలలైంది ఇంకొక ఎమ్మెల్యే వచ్చిండు, వాడు పోయిండంటే వీడోడు మోపైండు, వీడు ఏముండదు ఇక మాట్లాడితే ఇక అది ఇది ఇక పాకిస్తాన్ బంగ్లాదేశ్ ఇవే మాట్లాడతాడు. కానీ ఇక్కడ మా ప్రజలు వచ్చి ఉన్నారు, మరి ఏమన్నా చేద్దామనే ఆలోచన లేదు. మొన్నటికి మొన్న ఒక వారం రోజుల క్రితం ప్రెస్ మిత్రులను పిలిచి ఇక లేదు లేదు ఇక్కడనే ఉంటా అని చెప్పిండు. ఇక మళ్ళా పోయిండంటే ఐదు రోజులైంది నాకు తెలిసి. మరి రేపన్నా హనుమాన్ జయంతి ఉంది, మరి అత్తడా రాడా తెలియదు. మరి అసొంటి ఎమ్మెల్యేని మనం గెలిపించుకున్న మన దురదృష్టం. ఏదున్నా సరే అమ్మ, మీరు మమ్మల్ని ఒకటే కోరుతున్నా, సమస్యలు కొన్ని ఉన్నాయి, ఆ సమస్యల్ని తీర్చే విధంగా మేమందరం కూడా పనిచేస్తాం. మీరు కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా గట్టిగా ఉండుర్రి. అట్లనే గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు ఏమి చెప్పిండు, సన్న బియ్యం ఇస్తా అని చెప్పి ఒక రెండు మూడు నెలలు ఇచ్చిండు. దాని తర్వాత మళ్ళా చుట్టి పెట్టిండు, మళ్ళా దొడ్డు బియ్యము పురుగుల బియ్యం ఇచ్చిండు. మనం ఏదైతే ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చినామో ఇచ్చినట్టుగా ప్రతి ఒక్క ఇంట్లో సన్న బియ్యం తినాలని చెప్పి మొన్న మనం ఒక వారం పది రోజులైంది సన్న బియ్యం అందరు కూడా తీసుకోవడం జరిగింది. తొందరలోనే మీ ఆడకట్టుల్ని ఒక ఇంటికి వచ్చి మీతో పాటు భోజనం చేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ, నాతో పాటు కలిసి వచ్చి ఇంత పెద్ద మొత్తంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఏమి ఎలక్షన్ కాదు ఇది, ఎమ్మెల్యే ఎలక్షన్ అంటే అటు ఇటు మొత్తం తిరగాల, ఏదో ఎట్లా ఉంది ఏంది పరిస్థితి అనే దానికి ప్రధానంగా మొత్తం వాడు సుమారుగా తిరగడం జరిగింది. ఇంకో కొంత ఈ ఏరియాలో కొంత తిరగలే. అది ఏదున్నా సరే రోడ్లు కానీ ఇంకేదైనా సమస్యలు ఉంటే మన మున్సిపల్ సిబ్బంది వస్తారు, అన్ని కూడా రాసుకొని దాంట్లో ప్రయారిటీగా ఏది మొదట పెడదాం, ఏదా ఏవైతే చేద్దాం అనేది అన్ని రాసుకొని తొందరలోనే ఒక వారం పది రోజుల్లోనే మీకు ఒక అరవై నుంచి డెబ్బై లక్షల వరకు, ఇంకా అవసరమైతే ఇంకో పది లక్షల రూపాయలు ఎక్కువనే పెట్టి మీకు మీ సాధ్యమైనంత వరకు మీ సమస్యల్ని తీర్చే విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మా తల్లులకు మా అక్కలకు ఇద్దరికి ఏమేం పేర్లు, మైసమ్మ గంగమ్మ ఇద్దరికి, అదేవిధంగా ఈ గల్లీ వాసులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు చేసుకున్నాం. ముఖ్యంగా మా శంకర్ ఉన్నాడు, శంకర్ ఇంటికి కూడా పోతిమి, ఆ శంకర్ ఇంటికి కూడా పోయొచ్చినాం. ఆ ఇక అందరికి ఆ మా అధ్యక్షుడు కృష్ణ గారు ఉన్నారు. ఏదున్నా సరే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల పక్షాన పనిచేస్తుంది. ఇక బీజేపీ అంటే ఏందో చూసిర్రు మీరు, చేసేది ఏముండదు. ఇక ఖాళీ అక్షంతలు ఇచ్చుకుంటా ఓటు అడిగే ప్రయత్నం చేస్తారు రానున్న ఎలక్షన్ల. తప్పకుండా మున్సిపల్ ఎలక్షన్ల ముప్పై ఆరుకు ముప్పై ఆరు సీట్లు మనం గెలుద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్.
Thanks for watching. Like, share and subscribe.